నవజీవన్ యూత్ అసోసియేషన్ నందనవనం ఇందిరమ్మ బ్లాక్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు వినాయకుడి ఆగమన్ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత పదిహేడుల నుంచి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నామని ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం వినాయకుడి ఆగమన్ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని అన్నారు నాగోల్ నుండి ఈ వినాయకుడిని తెప్పించామని అక్కడి నుండి టీకేఆర్ కమాండ్ నుండి నందనమనం ఇందిరమ్మ బ్లాక్ వరకు డీజీ ఆటపాటలతో ఆగమన్ నిర్వహించామని అన్నారు అలాగే వినాయక చవితి సందర్భంగా ఘనమైన పూజలు నిర్వహించి శోభాయాత్ర ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని అన్నారు ప్రతి సంవత్సరం వినాయకుడి ఎత్తు పెంచుకుంటూ పోతున్నామని అన్నారు మా వినాయకుడి ఎత్తు ఈ ప్రాంతంలో ఎక్కడా ఉండదని అన్నారు ఆ వినాయకుడి దయ అందరిపై ఉండాలని కోరారు ఈ కార్యక్రమంలో నవీన్ గణేష్ మహేష్ అజయ్ ఆనంద్ అరుణ్ అయ్యప్ప భీమ్ శంకర్ శివ చందు చిన్న అజ్జి దావిద్ వెంకటేష్ నరసింహ పర్ష ప్రకాష్ రవి సతీష్ శంకర్ శివ సులేమాన్ జహీర్ యాకూబ్ సన్నీ తదితరులు పాల్గొన్నారు నమస్కారం మా యూత్ పేరు వచ్చేసి నవజీవన్ యూత్ అసోసియేషన్ ఇది ఎవ్రీ సంవత్సరం కూడా ఇలా ఆగమనం పెట్టుకుంటూ చేసుకుంటూ ఘనంగా చేసుకుంటూ వస్తాం కాబట్టి ఈ ఈ సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా మన అమ్మవారి రూపంలో ఉన్న కంటబాద్ టైప్ ఆఫ్ గణేషన్ తీసుకొచ్చినాం మన నాగల నుండి నందనవరం ఎందుకు వచ్చేసి చాలా గ్రాండ్గా నిమజ్జనం కూడా ఇదే విధంగా తీసుకుంటాము ప్రతి సంవత్సరం ఇది ఆల్మోస్ట్ ఒక ఉంటుంది అప్రాక్సిమెట్వంటీ ఫీట్ దాదాపు ఇది ఒక సెవెంటీ ట్వెల్వ్ సెవెంటీ ఇయర్స్ నుంచి పెడుతున్నాము ఎవ్రీ ఇయర్ రిటర్న్స్ సైడ్ పెద్ద సేమ్ సైజ్ ఒరిజినా ఒక తెలుసుకుంటూ వస్తుంటుంది అన్నమాట ఇలా తెలుసుకుంటూ వస్తాము సపోర్ట్ అంతా మా యూతే యూత్ బయట ఏముండదు మా యూత్ తరపు నుంచి ఏమున్నా సరే మా పిల్లలు అందరూ కూడా కలిసి కట్టువే చేసుకుంటాం అనమాట అందరూ బాగుండాలి ప్రతి సంవత్సరం హైదరాబాద్లో ఈ నిమాయక వినాయకుని నిమజ్జనం కూడా పండుగలు కూడా హిందువుల పండుగలు కూడా అన్ని మంచిగా జరగాలని కోరుకుంటున్నాము థ్యాంక్ యూ